హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి. నా పేరు విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి గారు ఏం చేస్తూ ఉంటారు?
ఏం లేదండి. ఇంట్లో చదువుకోవటం, పూజ చేసుకోవడం, హ్మ్.
ఉమ్.
వంట చే వంట అయ్యే అమ్మాయి చేస్తది, కోడలు చేస్తది.
ఆ.
ఇక కాసేపు ఇట్లా వాకింగ్‌కొస్తామండి.
మొగుడు మెట్టెత్తి కొడితే ఏడవలేదు కానీ తోడికోడలు నవ్విందని ఏడ్చిందట. ఈ సామెత ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేస్తూ ఉంటారు?
అంటే పక్క వాళ్ళేదన్నా అన్నారనుకోండి, అప్పుడు.
అంటే ఇక్కడ సామెత మీరు పూర్తిగా వినట్లేదు కానీ మొగుడు మెట్టెత్తి కొడితే ఏడవలేదు కానీ తోడికోడలు నవ్విందని ఏడ్చిందట, అది సామెత.
అవును. సామెత తెలుసండి.
అదే ఎలాంటి సందర్భాల్లో యూజ్ చేస్తారు సామెత?
ఆ! ఎలాంటి సందర్భాలంటారా? అదే అదేనండి. పక్క వాళ్ళు ఎగటా ఎకటారంగా మాట్లాడితే
మన ఇంట్లో విషయాలు మనకి మనం చూసుకుంటాం, వాళ్ళకి ఎందుకు, అంతేనా?
అంతే కదా మరి!
ఆ, అంతేనా?
అవునవును. అదే. అవునండి.
ఆ, అది కరెక్ట్ మాట. ఓకే, సో సినిమాలు చూస్తూ ఉంటారా?
ఆ! సినిమాలిప్పుడు చూడనండి.
పాతకాలంలో మంచి ర్యాపో ఉంది అయితే.
ఆ! పాతకాలంలో చూసామండి. ఆ!
మీ ఫేవరెట్ సినిమా ఒకటి చెప్పేసేయండి.
హ్మ్. ఏమో హ్మ్. 'నర్తనశాల' ఆహ్, మరి ఈ ఇంకా కొన్ని సినిమాలు పాత సినిమాలు చూసేవాళ్ళను.
ఓకే. ఏ జగదేక వీరుడు అతిలోక సుందరి అంట. సరే, దాంట్లో ఒక మంచి పాట పాడతారా?
నాకు పాట రాదండి.
డైలాగులు కానీ.
హ్మ్. డైలాగులు నేను నేనా హ్మ్.
సరే, నేను చెప్పింది చెప్తారా?
ఏంటి?
ఎవడు పడితే వాడు రావడానికి,
ఎవడు పడితే వాడు రావడానికి, ఎవరు పడితే వాళ్ళు పోవడానికి,
ఎవరు పడితే వాళ్ళు పోవడానికి, ఇదేమన్నా పశువుల దొడ్డ?
ఇదేమన్నా పశువుల దొడ్డా?
మీ పేరేంటి?
నా పేరు విజయలక్ష్మి అండి.
విజయలక్ష్మి అడ్డా.
ఆ! విజయలక్ష్మి అడ్డా.
చూసుకోండి, మీ డైలాగ్ మొత్తం మీరే చెప్పేసేయండి.
ఆహ్,
చెప్పండి మీరు. ఎవరు పడితే వాళ్ళు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి, ఇదేమన్నా పశువుల దొడ్డ, విజయలక్ష్మి గారి అడ్డా, అది చెప్పేసేయండి. కమాన్.
ఎవరు పడితే ఎవరు రావటానికి, ఎ ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇది వి ఇది పశువుల దొడ్డా, విజయలక్ష్మి అడ్డా.
ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి, ఇదే పశువుల దొడ్డ, విజయలక్ష్మి అడ్డా. అయ్ ఇట్లా చెప్పండి, తగ్గేదలా చెప్పాలి. కమాన్.
తగ్గేదేలే.
Thank you అండి, thank you so much. చాలా బాగా ఎంజాయ్ చేశాం మీతో మాట్లాడడం వల్ల. కట్.